అరే నూరంతా గులగులలేస్తుందిరా, నూరంతా గులగులలేస్తుందిరా, చికెన్ తిన బుద్ధి అవుతుందిరా. నేను పైసలు ఉన్నాయి మన మరి?
నా దగ్గర ఏం లేవురా, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర ఏందిరా, బీడి పిచ్చ కళ్ళు ధర, నా దగ్గర పైసలు చాలా ఉంటాయరా. బీడి పిచ్చ కళ్ళు ధర, నా దగ్గర పైసలు చాలా ఉంటాయరా.
మరి మన దోస్తులకు ఫోన్ చేసి వీడియో చేద్దామని మళ్ళీ మనం సెట్ చేసుకుందామా?
చెడి చేయరా.
ఫోన్ చేస్తున్నాం మరి.
ఆ మామ చెప్పు మామ, ఏంటిది?
అరే మామ ఇడికి రారా, వీడియో చేద్దాం.
ఇప్పుడా? ఏం వీడియో తీద్దాంరా?
అరే నీ ముండబే, ఇడికి ఖచ్చితంగా వీడియో చేద్దాం, నువ్వైతరా.
ఆ సరే సరే, నేను లడ్డుగాడు వస్తున్నా, ముండు రుండురి.
అరే ఏంద్రా నేను లడ్డుగాడు వస్తున్నావు అన్నారు ఏడికి?
అరే మన వాళ్ళు వీడియో తీద్దామన్నారా, పో నడాల దగ్గరికి. అరే రాజు ఏమో వీడియో తీద్దామన్నావు కదరా.
అరే దావత్ వీడియో చేద్దాం రా, వీళ్ళు ఎట్లయినా ఇంటికనే ఉన్నాం కదా.
దావత్ వీడియో అంటే వెనక కష్టమారా తీద్దాం. దావత్ వీడియో అంటే వెనక కష్టమారా తీద్దాం.
మంచిగా రెండు వందలు లేపోరే, అరే పొట్టు పోతే దావత్.
సరే లేవరు లేవరి.
తెచ్చినారా పైసలు?
తీసుకొచ్చిండ్రు.
ఇల్లేంద్ర ఇంకా వస్తలేరు ఈ బాడుకోముండ కొడుకులు, బాడుకోముండ కొడుకులు.
అట్లా మామ సామాన్ తెచ్చిన దావత్ పొట్టు పొట్టి.
పొట్టి.
అరే నేను కంసులు పిల్లలు అన్ని పట్టుకొచ్చినారా? పొట్టు పొట్టు మొత్తం జోరే అన్ని కంసులు పిల్లలు అన్ని పట్టుకొచ్చిన.
మరి రా మరి ఫోన్ అడిగి నాడు
మీ పైసలు లేదురా మరి, ఇవన్నీ మంచిగా తెచ్చిర్రు కానీ.
తీసుకోరా మామ, తీసుకో.
ఆ నీరా.
పైసలు ఇగో, పైసలు ఇగో.
అరే యాభై ఇస్తున్నాం రా, మేము అందరం రెండు వందలు రెండు వందలు ఎత్తే నువ్వు యాభై ఇస్తున్నావు.
ఏ సామాన్ నాదే ఉంది, ఈ సామాన్ మొత్తం నాదే ఉంది. ఆడుకోయినాక ఇట్లానే చేద్దాం, జోరు ఉంటది మనది, ఇక జోరు ఉంటది మనది. ఇక
సరేరా.
సరే ఫోన్ రావురు గారే వీడియో చాలు చెప్తావు, వీడియో చేసుకుంటూ పోదాం. నమస్తే దోస్తులు, ఇప్పుడైతే చికెన్ ఇవన్నీ తీసుకుని వచ్చినాము, మాల్ మసాలాలు, ఆ గంజులు, ఆ దరి దరి దరి.
గంజులు గంజులు తెచ్చిన గంజులు. ఇగో నేను చికెన్ బోల్ పేలలు తెచ్చినాం.
ఆ దోస్తులు చూడుర్రి, ఇప్పుడైతే ఇక్కడ పెడుతున్నాము. రేపు పెట్టురుగా, పెట్టుర్రి, రైట్ మంచిగా పెట్టుర్రి.
పెట్టినాం పెట్టినాం ఇప్పుడైతే.
ఆ దోస్తులు ఇప్పుడైతే పొయ్యి కోసం రాళ్ళు చేస్తున్నాం, పోతున్నాము. దరిగా ఇక్కడ రౌతులు ఉన్నాయి, దరి పడ్రి మయూరి. మనిషికో రౌతు తీసుకుంటున్నాం. ఇగో నాకైతే పెద్ద రౌతు అప్ప చెప్పిర్రు, ఇగో నాకైతే పెద్ద రౌతు అప్ప చెప్పిర్రు. ఇదైతే నాకు లేస్తలేదు, ఇక నేను చిన్నది పట్టుకుని పోతా, లేమంటారేమో చూద్దాం. ఆడ పెట్టుర్రాడ. అరే ఓనికి పెట్టేస్తారా పోయి పెట్టుర్రి.
మాకైతే
పెట్టరాదు.
నోట్లే మనువొత్తురు కదరా, నోట్లే మనువొత్తురు కదరా, నాకు కూడా పెట్టరాదురా. పట్టుర్రి మనసుకో చేసి మంచిగా పెడదాం ఇక.
పెడదాం.
పెట్టుర్రి.
ఈ రాయి అయితే ఇట్లా పెట్టన్నా, ఈ రాయి అయితే ఇట్లా పెట్టన్నా,
అట్లా కాదు బాబు, ఇట్లా ఇట్లా ఇంట్లో మను పడుతుంది ఆయన, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టుర్రి ఇట్లా.
ఇట్లనా?
అరే గిట్ల పెడుతుర్రు మీరు, అడ్డారు పోయి
దోస్తులు ఏమనుకోకుర్రి, పొయ్యి అయితే ఇట్లా పెట్టినాము, ఏమనుకోకుర్రి జర కొద్దిగా. ఓ నీ పాలతుకోలనే కొడదు, నీ పాలతుకోలనే కొడదు. నేను ఒకటి చెప్తున్నా, నువ్వు ఒకటి చెప్తున్నావు రా.
బాగున్నాయి దగ్గర.
ఏ భవన్ పెడుతున్నారా? భవన్ పెట్టరాదు కదా నీకు, నీకు పెట్టరాదు కదా, నేను పెడుతున్నా.
అద్దద్దు పెట్టు ఇప్పుడే. అంత కట్టె వీటిలో మన్ను మసడం పెట్టాలా, కట్టె వీటిలో మన్ను మసడం పెట్టాలా, తీయకు జరా. అటు వేరే కట్టెలు తెద్దాం నడు, లేవురి.
అడరియా ఏడున్నాయిరా కట్టెలు?
ఆ గందులు జోరు పెడతారు మీరు, నడు.
గన్నున్నాయి గన్.
గనున్నాయి ఇక పొక్కల పడుర్రి, గనున్నాయి ఇక పొక్కల పడుర్రి. ఆ దరి దరి. దోస్తులు తినుమా అంటే ఒక్కోడు కిలకిల కూర తింటాడు కానీ ఒక్కోటి కట్టెలు ఎత్తలేదు. ఎట్లా చేస్తారా పెద్ద అయినాక యోసం, ఎట్లా చేస్తారా పెద్ద అయినాక యోసం.
నువ్వు తీయరా ఫస్ట్ కట్టెలు.
ఆ తీస్తాను అయితే మీరు పడ్డుర్రి గుంజుర్రి. నీకు గింత పెద్ద పెద్ద కట్టెలు మోస్తున్నా మీరేమో గవ్వే మోస్తారు, నీకు గింత పెద్ద పెద్ద కట్టెలు మోస్తున్నా మీరేమో గవ్వే మోస్తారు. ఇక్కడ ఇగో దోస్తులు అయితే ఇగో ఇప్పుడైతే కట్టెలు అయితే తెచ్చినాము, ఇగో మోపు తెచ్చినాము, అలా పెడుతున్నాము. కట్టెలు ఇరువురా అంటే వీళ్ళేమో పిల్లి కథలు చేస్తారు వీళ్ళు, పిట్టె కథలు వీళ్ళు. మంట అయితే పెడతారా పెట్టరా?
నువ్వేం చేస్తున్నావు మరి? వీడియో చేస్తున్నావు?
వీడియోగ్రాఫర్ నేను, వీడియోగ్రాఫర్ నేను, మీకేం తెలుసు మీకు, మీరు పిల్ల బచ్చగాళ్ళు.
సరే
పట్టు పట్టుర్రి ఇరువుర్రి. మస్తు పని చేస్తున్నా నేనే వీడియో తీసుకుంటా, మీరే పని చేస్తారా మీరు? ఆ దోస్తులు ఇగో ఇప్పుడు మంట అయితే ఇగో చిన్న పెట్టేసినాం. ఇగో ఇప్పుడు మామూలు సామాన్ తీస్తారు, సామాన్ తీయరుగా, సామాన్ అయితే తీస్తారు.
నువ్వు
అవి దోస్తులు
ఏంద్రి ఇది ఆఫర్ ఇచ్చినట్టుంది, ఏంద్రి ఇది ఆఫర్ ఇచ్చినట్టుంది, నొక్కేద్దాం. అరే ఇది ఒకటే తెచ్చిండ్రా, ఇది ఒకటే తెచ్చిండు ఇస్తరాకులు.
ఓపా మనిషి అని తెచ్చిర్రు.
ఇగో ఇది తెచ్చిండు గంతే.
సరే నూనెనే
ఏది తేలేడు గంతే నేను తీసింది అయితే. ఇగో ఇదొకటి,
నేను ఒక్కునే తాగుతా. అరే గంతులు తీరు, గంతులు ఏమని తీసిర్రు?
ఇగో ఇదొకటి నేను ఎత్తుకేసుకో, ఇదొకటి నీ మూతికేసుకో,
ఇంట్లో మనవాడ చికెన్ మసాలా వాయరా సాయిరామ్, ఇంట్లో మనవాడ చికెన్ మసాలా వాయరా సాయిరామ్.
మూతికేసుకో.
మీరు చిన్న కథ పెడతలేరు. ఆ షిప్ ఎందుకు అది ఎడ పెట్టుకుంటావు అది
యాది నాకు ఆఫర్ ఇచ్చినట్టుంది.
చికెన్ అది తీసి ఫ్రెండ్స్. మామిడి కూడా ఇగో ఉల్లిగడ్డలు అవి కోస్తుండు. అది
ఉల్లిగడ్డలు కోసినాక పొట్టు ఇస్తారా?
ఏ ఇట్లా తీయాలన్నట్టు ఇట్లా.
నాకు అంత తిప్పుతారా
ఇక్కడ వీడియోగ్రాఫర్ ఉన్నా, ఈ ఉల్లిగడ్డలు తీయకపోతే ఎందుకు ఇయ్యను బతికి.
నీకు తీయత్తదని.
అరే అంత మంచిగా చేసినావు, కథ పెట్టక జరా. చూడు ఫ్రెండ్స్, ఇంట్లో అయ్యావా ఇట్లా ఏమన్నా పోయమంటే పోయాం కానీ దావత్రంగా అన్ని వస్తున్నాము. సూర్రి
అమ్మో
ఏలమ్మ పాట పాడుతున్నావు, పాడు కథ పెట్టకు నువ్వు.
తల్లి సంతానమైన మనలాగా ఉండగలమా?
ఒకరు కాదు మనం ఇద్దరంటే ఎవరైనా నమ్మగలరా?
అబ్బా ఎల్లైంద్రా, అబ్బా ఎల్లైంద్రా,
నువ్వు శర పెడితీవురా. ఇప్పుడు ఇది పోతురు ఎక్కడ అంటే ఇప్పుడు నిన్ను కూడా చూడాలిరా బాపు.
ఎల్లైంద్రా,
సైరా
అబ్బో వస్తుందిరా.
ఆడా పసుపు చెప్పరు ఇక బాపు. ఇంకా పసుపు అందుకో శివన్న, పసుపు అందుకోర్రి. ఇగో నేను ఇట్లకి పెట్టేసిలో నేను చూపిస్తా వీడియో నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదైతే చికెన్ అన్నమాట. ఇది ఇట్లా వేసుకోవాలి కొంచెం కొంచెం అన్నమాట. ఇట్లా వేసుకోవాలి, ఇట్లా ఏం లేకుండా. ఆ తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలి, కలుపుకోవాలన్నట్టు. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి లైట్గా, మళ్ళీ కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కారం తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం లైట్గా ఉప్పు తీసుకోవాలి. కొంచెం మసాలా వేసుకోవాలి, మసాలా అన్నమాట. ఇగో ఇదైతే ఇది మాల మసాలా అన్నట్టు కొంచెం వేసుకోవాలి ఇది. ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే ఇవి కొంచెం పెరుగు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీరు కూడా ఎప్పుడన్నా చేసుకుంటే ఇట్లా చేసుకోర్రి, ఫాలో కొర్రి.
మారకాదురా, ఇంతలో పోలే ఇంత కదా కూరగాయలు. మీరు పెట్టి పెట్టారు నాకు ఇక.
అండితే తింటావు కదా అర్ధ కిలో కొయ్యి, ఏమవుతుంది? కొంచెం మరిగిపోవు.
చూడు ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయితే అన్నం అయిపోయింది, దగ్గరకు వచ్చింది. ఆ మూతి ఇటు పోయింది, ఇటు
మేము టండ మారుతున్నాం వీడు.
మూతి మూతి ఆ మూతి నువ్వు కథ పెట్టకు. అరే నువ్వు వీడియో తీయరా. హలో దోస్తులు, ఇగో నీ కూర ఎట్లా వండాలో నేను చూపిస్తా. కొంచెం నూనె పోసుకోవాలి. హాయ్ దోస్తులు, జర్ర నూనె గరంగానే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇక కొయ్యరా జల్ది జల్ది కొయ్యరా, అప్పుడేమో కొయ్యమంటే కొయ్యలేవు, ఇంట్లో మనవాడు ఇప్పుడేమో గోస పెడుతున్నావు నువ్వు.
కంటి కారా టమాటాలు కొయ్యి కొయ్యి మిరపకాయలు కొయ్యు,
అరే ఆవురియా కోస్తున్నా,
కోసే వరకు ఇక్కడ కూర మాడిపోతుంది.
టమాటాలు కొయ్యమంటావు కదా నాకు.
ఇక అంత అయిపోయా అంత అయిపోయినాక బొంత కొయ్యు.
ఆవురే కోస్తున్నా.
హలో దోస్తులు, ఇగో ఇప్పుడైతే మిరపకాయలు వేసుకోవాలి కొన్ని, వేసేసి కొంచెం కలిపితే అయిపోతుంది. ఇక దోస్తులు ఇగో కొంచెం అయితే పసుపు వేసుకోవాలా,
మంచిగా చూపెట్టరా.
ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలా, కొంచెం కొద్దిగా కారం వేసుకుంటే కలుపుకోవాలి కొంచెం.
కలుపుకోవాలి
అరే పురాణులు ఎద్దరు కూసురు ముక్కలు తెరిటు.
వస్తున్నాం సరే.
పెట్టు దోస్తులు. ఇప్పుడైతే ముక్కలు వేసుకోవాలా. ఆ దోస్తులు కూర అయితే కొంచెం ఉడికింది, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలా. ఇలా కలపాలి ఇట్లా.
అరే కలుపురా, మంచిగా కలుపు.
పెండ్లం వచ్చినాక ఏకపోయినా ఆయన తంతది, పెండ్లం వచ్చినాక ఏకపోయినా ఆయన తంతది.
రే నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అని కూర మంచిగా కాకపోలే, లాస్ట్కు నీ బొక్క బొక్క నీళ్ళు వస్తుంది జరా కొడుక.
నువ్వు అది చేయకున్నా సరే నువ్వు చేతులు బాగా కొడుతున్నావు, చేతులు బాగా కొడుతున్నావు. తింటప్పుడు చెప్తా.
చేతులు కొట్టేటే కొడతా కానీ కానీ
ఫ్రెండ్స్ అంత అయితే అంత అయితే అయిపోయింది. లాస్ట్కి కొంచెం చికెన్ మసాలా వేసుకున్నామంటే అయిపోతుంది. కలుపుకొని దించేసుకున్నాడు. ఇక మా దగ్గర అయితే గిట్ల అవుతుంది. మీరు ఎట్లా వేసుకుంటారో కామెంట్లలో చెప్పుర్రి. లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయర్రి.
అందరు లైక్ చేయండి, తింటున్నాం ఇక.
చలో ఇక మేమైతే ఇక కుమ్ముతాం ఇక, బాయ్. మేమైతే ఇక కుమ్ముతాం ఇక, బాయ్. కథ పెట్టకు. టేగిల్ రమేష్ గారు, సర్పంచ్ గారు, లైక్ అండ్ సబ్స్క్రైబ్. టపాటప్. అద్దాల మేడలు ఉన్నాయి, మేడల్లా మంచి సీరలు ఉన్నాయి.
జుబ్బుచిక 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 జుబ్బు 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 జుబ్బుచిక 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 జుబ్బు జుబ్బుచిక జుబ్బుచిక జుగ్గు జుబ్బు జుబ్బు జుబ్బుచిక జుబ్బు జుబ్బుచిక జుబ్బు జుబ్బుచిక జుబ్బుచిక జు.
రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయి రాయే పిల్ల రంగుల రత్నం ఎక్కించి జాతర అంతా తెప్పిస్తా. కథ పెట్టకు.